హాయ్ అండి, నేను మీ నాయుడు. రీసెంట్గా మనమైతే కొన్ని టూల్స్ పర్చేజ్ చేయడం జరిగింది. అది ఢిల్లీ నుంచి ఆర్డర్ పెట్టి తెప్పించాను. ఎందుకంటే మనం చిప్ లెవెల్ సర్వీస్ చేస్తున్నప్పుడు మనకి ఎప్పటికప్పుడు మనం అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకోవాలంటే అప్డేట్ చేసుకోవాలంటే మన దగ్గర టూల్స్ కూడా మంచిగా ఉండాలి. మంచిగా ఉన్నప్పుడే మనం వర్క్లో మనం ఎంత టెక్నీషియన్ అయినా కూడా టూల్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే మనం ప్రాపర్గా వర్క్ చేయగలం. ఇది మనం మదర్ బోర్డు ఫ్రేమ్సే కట్ చేయాలన్నా, సిపియు డ్రిల్ చేయాలన్నా, కొన్ని ట్రాక్లు ఏమైనా మిస్ అయ్యేటప్పుడు అట్లా లైట్గా గ్రైండ్ చేసి ఆ ట్రాక్ని ఓపెన్ చేయాలన్నా అలాంటప్పుడు మనకి ఈ గ్రైండర్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. మనం డిస్ప్లే రీ గ్లాస్ పగిలిపోతే డిస్ప్లేస్ రీప్లేస్ గ్లాస్ రీప్లేస్ చేస్తాం కదండి, అలాంటప్పుడు గ్లూ క్లీనింగ్కి ఈ మోటార్ అయితే యూజ్ అవుతుంది. దాంతోపాటు ఇదైతే మదర్ బోర్డు హోల్డర్ అండి. మదర్ బోర్డు మనకి మదర్ బోర్డు మనం చిప్ లెవెల్ సర్వీస్ చేసేటప్పుడు ప్రాపర్గా మదర్ బోర్డు పర్ఫెక్ట్గా ఫిక్స్ అయ్యి ఉండాలి, ఒక ప్లేస్లో కదలకుండా ఉండాలి. అలాంటప్పుడు మనం ఈ బోర్డుని అయితే వాడడం జరుగుతుంది. దాంతోపాటు జనరల్ సోల్డరింగ్ అన్నిటికి కూడా మనం ఈ ఎస్ఎండి అయితే వాడతాం అనమాట. జనరల్గా సోల్డరింగ్ చేయవలసిన ఐటమ్స్ అన్నిటిని కూడా అవుతుంది. ఇప్పటివరకు నేను ఇదే మోడల్ వాడాను. ఇక్కడ నుంచి నేను ఎక్స్ట్రాగా ఒకటి తెచ్చుకున్నాను. దాంతోపాటు పూర్తిగా ఈ సెక్షన్ అప్గ్రేడ్ చేయడానికి వేరే టూల్ కూడా తెచ్చుకున్నాను. ఇది సుగోన్ కంపెనీదండి, టీ టూ సిక్స్ డి. అది యాక్చువల్గా చిప్ లెవెల్ సర్వీస్లో మీకు ఏదైనా సోల్డరింగ్ చేయాలంటే పర్ఫెక్ట్గా ఐసీ ఇంటర్నల్గా కూడా మీకు ఏదైనా సోల్డరింగ్ చేయవలసి వచ్చేటప్పుడు ఇది పక్కగా ఉండాలండి. మైక్రో జంపింగ్ చేయాలన్నా, ట్రాక్లు ఏమైనా పోతే దాన్ని మాస్క్ చేసి చేయాలన్నా కూడా కంప్లీట్గా ఈ సోల్డరింగ్ అయితే కంప్లీట్గా యూజ్ అవుతుంది అనమాట. అందుకోసం దీన్ని కాస్ట్ ఎక్కువైనా కూడా పర్చేజ్ చేయడం జరిగింది. దీంతోపాటు మనం దీనికోసం స్పెషల్గా బిట్లు కూడా కొనవలసి వచ్చిందండి. Naidu mobile service Vizianagaram. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.